హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. నేను మీ వెంకట్ను. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు మీ యొక్క గోల్ ఎస్ఐ మరియు కానిస్టేబుల్ అయినట్లయితే మన యొక్క ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే కారణం ఒకటే, ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు రావడం జరుగుతుంది. మీ యొక్క ప్రిపరేషన్లో కూడా చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రీవియస్ ఆల్రెడీ వీడియో చేశాను, చాలా వీడియోస్ అవి చూడండి. చూసిన తర్వాత నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. నేను ఈ యొక్క వీడియోలో AP CONSTABLE యొక్క మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ప్లాన్ అనేది 7 నెలలకు సంబంధించి అండి, 210 రోజులకు సంబంధించి. ఈ యొక్క 210 రోజులు మీరు ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమి ప్రిపేర్ కాకపోయినా కూడా, పైన పైన అట్లా ప్రిపేర్ అయినా కూడా, ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ సీరియస్గా స్టార్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క 7 నెలల్లో మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ క్రాక్ చేసే విధంగా ఈ యొక్క ప్లాన్ ఉంటుంది. ఆ యొక్క ప్లాన్ ఖచ్చితంగా ఈ యొక్క టైంకు, ఈ యొక్క డే, ఎవ్రీడే ప్రతిరోజు ఈ యొక్క టైంకి చదవాలి అనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ సబ్జెక్ట్ ఇవ్వాలి, సెకండ్ దేనికి ఇవ్వాలి, ఏ వెయిటేజ్ ఎక్కువ దేనికి ఉంది, తక్కువ దేనికి ఉంది అని అన్ని అంశాలపై ఈ యొక్క వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఆల్రెడీ చెప్పాను, ప్రీవియస్ వీడియోస్ చూడండి, చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మెయిన్స్ ఎగ్జామ్ యొక్క డేట్ ఒకసారి ఎక్స్పెక్ట్ చేద్దాం. ఓకేనండి, చూడండి, Expected మెయిన్స్ Exam అక్టోబర్. ఓకేనండి, ఎలా చెప్పగలుగుతున్నాం? ఆల్రెడీ నేను వీడియో చేశాను దీనికి సంబంధించి, ప్రీవియస్ వీడియో ఒకసారి చూడండి, క్లియర్గా ఉంటుంది. మళ్ళీ ఇందులో చెప్పడం వల్ల టైం వేస్ట్ మీకు. ఓకేనండి, కాబట్టి ఎక్స్పెక్టెడ్ ఎగ్జామ్ అనేది అక్టోబర్లో ఉండే అవకాశం ఉంటుంది నేను అనుకుంటున్నాను. ఓకేనండి, మరి ఓకే, ఇంకా డైరెక్ట్గా ఈ యొక్క కానిస్టేబుల్ మెయిన్స్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి? అసలు టోటల్గా 200 మార్కులకు ఉంటుంది, మీకు తెలిసిన విషయమే. 200 మార్కులకైతే ఉంటుంది. ఈ 200 మార్కులకు ఈ యొక్క టైం టేబుల్ నేను పార్ట్ 1, పార్ట్ 2గా విభజించడం జరుగుతుంది. మెయిన్స్ యొక్క 200 ప్రశ్నలకు సంబంధించి ఒక వెయిటేజ్ ఉన్న ఈ సబ్జెక్టులను నేను పార్ట్ 1, అదేవిధంగా పార్ట్ 2 రెండు పార్ట్లుగా విభజించడం జరుగుతుంది. పార్ట్ 1లో నీ టార్గెట్ ఎంత, పార్ట్ 2లో నీ టార్గెట్ ఎంత అనేది అన్ని చక్కగా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఓకేనా? ఇప్పుడు వెయిటేజ్ చూద్దాం. ముందుగా సబ్జెక్టు దాని యొక్క వెయిటేజ్ ఎలా ఉందో చూద్దాం. ముందుగా కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే 25 మార్కులకు వెయిటేజ్ ఉంది. ఇంత కన్ఫామ్, ఇంత కరెక్ట్గా ఉంటుందంటే ఆల్రెడీ మనకు ప్రీవియస్ పేపర్స్ యొక్క మీరు ప్రశ్నపత్రాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఖచ్చితంగా 25 మార్కులకు అయితే వెయిటేజ్ ఉంది. మరి జనరల్ సైన్స్ చూసుకున్నట్లయితే 30 మార్కులకు వెయిటేజ్ ఉంది. ఈ 30 మార్కుల్లో కూడా మనకు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. ఫిజిక్స్ నుంచి చూసుకున్నట్లయితే 7, కెమిస్ట్రీ అయితే 8, బయాలజీ అయితే 15. టోటల్గా మనకు 30 మార్కులకి అయితే వెయిటేజ్ ఉంది. మరి హిస్టరీ చూసుకున్నట్లయితే 33 మార్క్స్. ఈ 33 మార్క్స్లో కూడా మనకు మోడర్న్ ఇండియా వచ్చేసి 24, 25 ప్రశ్నలు అక్కడే ఉంటాయి. మరి ఎన్సీఎంటు మిడివల్లో చూసుకున్నట్లయితే దీని నుంచి ఒక 3, దీని నుంచి ఒక 3 లేదా 4 ఆ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి టోటల్గా అయితే మనకు 33 మార్కులకు వెయిటేజ్ ఉంది. మరి జాగ్రఫీ చూసినట్లయితే 12 మార్కులకు వెయిటేజ్ ఉంటుంది. ఇందులో ఇండియన్ జాగ్రఫీ అయితే చూసినట్లయితే 8, 9 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది? Indian geography. మరి వరల్డ్ జాగ్రఫీ చూసినట్లయితే 2 లేదా 3 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఏపీ జాగ్రఫీ నుండి 1 లేదా 2 ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, ఒక్కోసారి అడిగారు కూడా. ఓకేనండి. మెయిన్గా వరల్డ్ నుండి 2, 3, ఇండియన్ జాగ్రఫీ నుండి 8, 9 వచ్చే అవకాశం ఉంటుంది. మరి పాలిటీ చూసినట్లయితే టోటల్గా 15 మార్క్స్కి అయితే వెయిటేజ్ ఉంటుంది. మరి ఎకానమీ చూసినట్లయితే 10 మార్క్స్కు వెయిటేజ్ ఉంటుంది. మరి 10 మార్క్స్కి మరి ఏం చదవాలి అంటే నేను ఆల్రెడీ వీడియో లాస్ట్ టైం ఒక వీడియో చెప్పడం జరిగింది. నెక్స్ట్ మీకు ఒక్కొక్క సబ్జెక్టు పరంగా నేను క్లియర్గా వీడియో చేస్తానండి. కరెంట్ అఫైర్స్ ఎన్ని నెలలు చదవాలి అనేది ప్రతి ఒక్కటి కూడా మీకు ఒక్కొక్క అంశంపై నేను వీడియో చేస్తాను. కాబట్టి ఎకానమీ అయితే సర్వే బాగా చూసుకుంటే సరిపోతుంది. పెద్ద పెద్ద గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. ఈ యొక్క ఎకానమీకి లేటెస్ట్ సర్వే కరెంట్ అఫైర్స్లో భాగంగా, అదేవిధంగా సర్వే మనకు 23-24 సంబంధించి సర్వే అనేది బడ్జెట్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఆ యొక్క సర్వే చూసుకుంటే సరిపోతుంది. ఏది? ఏపీ ప్లస్ ఇండియా రెండు. ఓకేనండి, చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు 10కు 6, 8 మార్క్స్ చేసే విధంగా ఉంటుంది ఆ యొక్క సర్వే బడ్జెట్ నుండి. ఓకేనండి. ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్టు అంటే నేను ఇక్కడ ఏం చేశానంటే ఇవి ఇంతవరకు ఇవి పార్ట్ 2 అండి, క్లియర్గా గుర్తుపెట్టుకోండి. జిఎస్ మొత్తం కలిపి పార్ట్ 2 కిందికి వస్తుంది. పార్ట్ 2 ఎన్ని మార్కులకు ఉంటుంది? 125 మార్కులకు ఉంటుంది పార్ట్ 2. ఓకేనా. అదే పార్ట్ 1 అయితే మనకు అర్థమెటిక్ నుండి 25 మార్క్స్ చూసుకోండి, ప్రింట్ అయింది, బ్లూ ప్రింట్ అయింది ఇది. రీజనింగ్ వచ్చేసి 20 మార్క్స్కి ఉంటుంది. ఇంగ్లీష్ వచ్చేసి 30 మార్క్స్, ఇది తగ్గే అవకాశమే లేదు. ఇందులో 7 మార్క్స్ మనకు చాలా ఈజీగా ఉంటాయి. ఏమేంటి తెలుసా? అది కాంప్రహెన్సివ్ ప్యాసేజ్ అని ఒకటి ఉంటుంది. ప్యాసేజ్ ఒకటి, ఇంకోటి అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి ఒక 2 ఇస్తారండి. 7 మార్క్స్ అయితే మనకు సింపుల్గా పెట్టేయచ్చు. ఓకేనండి. మిగతా 23 మార్కులకి మనము కొంచెం గ్రామర్ నేర్చుకోవాల్సి వస్తుంది. ఓకేనండి. ఇంకా రీజనింగ్ అందరికి తెలిసిందే. అర్థమెటిక్ అంటే కొంచెం కష్టపడాలి, పర్లేదు, ఎందుకంటే అంత ఈజీగా నాన్ మ్యాథ్స్ ఇది అర్థం కాదు కాబట్టి ఎవరైనా చేసేది ఏంటంటే ఈ రీజనింగ్ అయితే బాగా చేస్తారు. టోటల్గా అయితే నేను ఈ యొక్క పార్ట్ 1కి సంబంధించి దీన్ని 75 మార్కులకు అయితే నేను ఇక్కడ పార్ట్ 1 పార్ట్ 2 విభజించడం జరిగింది. టోటల్గా చూసినట్లయితే మనకు 200 మార్కులు అయితే మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ యొక్క 200 మార్క్స్కు నేను సబ్జెక్టు ఏ టైంలో చదవాలి ఇలా చెప్పింది చెప్పినట్టుగా మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు 125 ప్లస్ 130 ప్లస్ సాధించే అవకాశం ఉంటుంది. ఏది 200కు ఖచ్చితంగా 125 ప్లస్ అంటే 100% మీరు జాబ్లో ఉంటారు. ఓకేనండి. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను. ఒకసారి తెలంగాణ కానిస్టేబుల్ కూడా వీడియో యొక్క ఇదే ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. ఎంతమంది చూసి, ఎంతమంది లైక్ చేసి, ఎంతమంది కామెంట్ రూపంలో కూడా వాళ్ళ యొక్క సక్సెస్ రేటింగ్ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి పాటించండి, నచ్చితే ఖచ్చితంగా నచ్చుద్ది మీకు, పాటించండి. ఏం పట్టించుకోవద్దు. ఏ యొక్క ఇతర వీడియోస్ కానీ ఏంది ఆ వీడియో చూస్తే 2 మార్కులు ఇలా ఏం పట్టించుకోవద్దు ప్రిపరేషన్లో.
అప్డేట్ వస్తే అఫీషియల్గా అప్డేట్ వస్తుంది. ఏమైనా తెలియాలంటే నేను అప్డేట్ ఏమైనా ఉంటే నేను మన వీడియో మన యొక్క ఛానల్లో నేను అందిస్తాను. మీరు ప్రిపరేషన్ ప్రిపరేషన్ ప్రిపరేషన్లో ఉండండి, సక్సెస్ వస్తుంది. ఎక్స్పెక్ట్ డేట్ చెప్తే అసలు నిజం కావట్లేదు బ్రదర్ అంటూ. ఎక్స్పెక్టెడ్ డేట్ అనేది ఫ్రెండ్స్ ఒకసారి ఆలోచించండి మీకు మీరే. ఎక్స్పెక్టెడ్ డేట్ అనేది ఏంటంటే ఏ డేటు లేకుండా గమ్యం అనేది ఏది లేకుండా ప్రిపరేషన్ అనేది అది వృధా, మీకు తెలిసిన విషయమే. ఎక్స్పెక్టెడ్ డేట్ అంటే ఓకే ఆ డేట్ను జరగబోతుంది, ఆ డేట్ను జరిగేలోపు నేను ప్రిపేర్ అవ్వాలి అని ఒక మిమ్మల్ని మీరు ప్రిపరేషన్లో ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడేది ఎక్స్పెక్టెడ్ డేట్స్. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ క్లియర్గా, ఓకేనా? ఇప్పుడు నేను చెప్పినా కాదు, ఇంకొకరు చెప్పినా కాదు, అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఎక్స్పెక్టెడ్ డేటు ఒక అంచనా ప్రకారమే. ఆ అంచనాని ఆధారంగా చేసుకుంటే ఎప్పుడు సడన్గా వస్తారో ఇన్ఫర్మేషన్ మనకు అప్డేట్ అని తెలియదు కాబట్టి ఇచ్చినప్పుడు మనం ముందుంటాం, అంతే కదా. ఒక్కసారి ఆలోచించండి. ఎక్స్పెక్టెడ్ డేటు ఎందుకు చెప్తున్నానంటే మీ ప్రిపరేషన్లో ముందుకు తీసుకుపోవడానికి, అదే మెరిట్ సాధించడానికి. ఓకే ఫ్రెండ్స్, అది దానికి సంబంధించి. ఇప్పుడు సబ్జెక్టు రీడింగ్ టైము. ఇప్పుడు ఈ యొక్క సబ్జెక్ట్ రీడింగ్ టైంలో ఏం చదవాలి చూడండి క్లియర్గా నేను చెప్తాను. చూసినమ్మటి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని అలా చేయకండి, వినండి క్లియర్గా, ఎందుకంటే కొన్ని కొన్ని టిప్స్ చెప్తాను. ఓకేనండి. ఎందుకంటే ఓకే సమయం ఇదే కదా టైం టేబుల్ అని ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసుకోకండి, క్లియర్గా వినండి. ఓకేనా. రీడింగ్ టైం చూడండి, ఉదయం 4:15 అలారం పెట్టుకోండి, 5:45 వరకు చదవండి. అదేంది ఎర్లీ కాబట్టి మరి అంత ఎక్కువ టైం తీసుకోకూడదు కాబట్టి ఒక 1.5 అవర్ ఇక్కడ. ఓకేనండి. ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను చెప్తున్నాను ఇక్కడ, కరెంట్ అఫైర్స్ జనరల్ సైన్స్ ఏమో ఒక టైమింగ్కి, సెషన్ 1 ఇది, సెషన్ 2, సెషన్ 3, సెషన్ 4. సెషన్ 1 అంటే ఎర్లీ మార్నింగ్ అండి. కరెంట్ అఫైర్స్ జనరల్ సైన్స్ ఇవి ఫ్రెష్గా ఉంటాయి. కరెంట్ అఫైర్స్ చదవడానికి చాలా ఇష్టంగా ఉంటుంది కాబట్టి సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు, అది చదవండి. తర్వాత మీకు ఇది చదివి ఆల్రెడీ అయిపోయినట్లయితే జనరల్ సైన్స్కి రండి. కంప్లీట్గా ఇది చదవండి, రోజుకు ఒక 1 అవర్ అయినా చదవండి, ఇది 1 అవర్ అయినా చదవండి. లేదు నేను ఒకటే ఒక 1 వీక్ చదువుతాను, ఇది ఒక 1 వీక్ చదువుతానంటే మీ ఇష్టం, నో ప్రాబ్లం. 1 వీక్ ఇది, 1 వీక్ ఇలా చేసుకోండి. మరి నేను ఇక్కడ హిస్టరీ ఎకానమీకి ఇంత టైం ఎందుకు ఇచ్చానంటే 6:45 నుండి 11:45 వరకు. ఏంటి బ్రదర్ 5:45కి లేచి మళ్ళీ ఎమ్మట 6:45కా? మధ్యలో మీకు ఏమన్నా వర్కులు కానీ ఉంటే, అంటే మీరు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో తల్లిదండ్రులు పేరెంట్స్ చెప్పిన పనులు కానీ, లేదా మీరు రూమ్లో ఉన్నట్టే మీ యొక్క కుకింగ్ కానీ ఏదైనా కానీ, రన్నింగ్ కానీ ఏదైనా కానీ అది మీ ఇష్టం. ఆ యొక్క సమయంలో వెంటనే మీరు ప్రిపరేషన్ దగ్గరికి రండి. ఓకేనండి. ఎంత టైం పడుతుంది చెప్పండి. మనము వాటికి సమయం కేటాయించే బదులు మన యొక్క ప్రిపరేషన్కి సమయం కేటాయిస్తే జీవితంలో ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంకో ఇతర విషయాలకు మన సమయం కేటాయించాలి. ఓకేనండి. కాబట్టి నేను త్వరగా ఇచ్చాను. మీకు ఏమైనా వర్క్ మధ్యలో వర్క్ ఉంటే చేసుకోవచ్చు, కానీ వెంటనే మీరు ప్రిపరేషన్ మీదకి రావాలి, ప్రిపరేషన్ మీదనే కూర్చోవాలి మీరు. ఓకే, 6:45 నుండి 11:45 వరకు అంటే ఇక్కడ మనకు 7, 8, 9, 10, 11 అంటే 5 గంటలైతే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది టైం. దేనికి? హిస్టరీకి. ఎందుకు? 33 మార్కులు వెయిటేజ్ ఉంది కాబట్టి మోడర్న్ మీద పట్టు సాధించండి. తర్వాత ancient medieval, okay, main modern మీద పట్టు సాధించండి. 25 మార్కులకు వెయిటేజ్ ఉంది, వదిలిపెట్టకండి ఇక్కడ. నెక్స్ట్ ఎకానమీ దగ్గరికి రండి. ఓకే అండి, హిస్టరీ అయిపోయిన తర్వాత ఎకానమీ దగ్గరికి రండి. ఇది జస్ట్ సర్వే అయి చూసుకుంటే సరిపోతుంది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని దగ్గరికి రండి. ఓకేనండి, 1 వీక్ ఇది 1 వీక్ వద్దు, ఎందుకంటే 33 మార్కులు వెయిటేజ్, ఇది కంప్లీట్ చేసుకుంటే చాలా బెస్ట్ స్కోర్ వస్తుంది. ఓకేనండి, ఇది అయిపోయిన తర్వాత ఎకానమీ. ఈ యొక్క 7 మంత్స్ అండి, ఈ యొక్క 210 రోజులు ఈ ప్లాను, దీనికి కొంచెం దీనికి కొంచెం ఇలా డివైడ్ చేసుకోండి. మీ యొక్క ప్రిపరేషన్ తొందరగా కంప్లీట్ అయితే ఎకానమీకి వచ్చేయండి. లేదు ఇంకా బాగా చదవాలి డెప్త్గా అనుకుంటే హిస్టరీ మీద పట్టు సాధించండి. నెక్స్ట్ 11:45 తర్వాత మీరు 1:45 వరకు మధ్యలో మీరు స్లీపింగ్ చేస్తారా, లేకపోతే మళ్ళీ ఆ టైంలో 1 అవరు 12:45, 11:45 నుండి 12:45 వరకు మీరు స్లీపింగ్ టైం పెట్టుకోండి, అలారం పెట్టుకోండి. మళ్ళీ 3 అయితే 4 అయితే నిద్రపోతే ఓకేనా. 12:45 అలారం పెట్టుకుని లేచి 1కు మీరు ప్రిపేర్ చేసుకోండి, లంచ్ చేయండి, ఒక రెస్ట్ తీసుకోండి 10-15 నిమిషాలు. తర్వాత మళ్ళీ 1:45కి ఇక్కడికి వచ్చేసేయండి. వచ్చేసి 5:45 వరకు ఇక్కడ కూడా మనకు మళ్ళీ 4 అవర్స్ ఉందండి. పాలిటీ జాగ్రఫీ ఎందుకు పెట్టాను? Polity 15 marks, geography 12 marks. First preparation దీనికి ఇవ్వండి, సులభంగా ఉంటుంది, చాలా చాలా ఈజీ. ప్రీవియస్ ప్రశ్న పత్రాలను దగ్గర పెట్టుకొని ప్రశ్న ఎలా అడిగారో చూసుకొని చదవండి, అప్పుడు సులభంగా ఉంటుంది. ఓకేనండి, పాలిటీ అయితే ఈ విధంగా చదవండి. తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్ జాగ్రఫీకి ఇవ్వండి. ఇది 1 వీక్, ఇది 1 వీక్ ఇలా చదవచ్చు. ఇక్కడ అవసరం లేదు, దీని తక్కువ వెయిటేజ్, అది కాక ఈ సర్వే చదివి సరిపోతుంది. ఇక్కడ 1 వీక్ అది 1 వీక్ ఇది సరిపోతుంది. ఇలా నెక్స్ట్ ఈ టైమింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ 6:45 అంటే 1 అవర్ నువ్వు రన్నింగ్కి వెళ్తావో అది నీ ఇష్టము, ఏమైనా వర్క్ ఉంటే వర్క్ చేసుకుంటావో అది నీ ఇష్టము. అదేవిధంగా ఈ టైంలో ఏమైనా నీ పర్సనల్ వర్క్ ఎనీథింగ్, ఓకేనా. తర్వాత మళ్ళీ వచ్చేసి నీ 6:45కు మళ్ళీ నువ్వు ప్రిపరేషన్లోకి వచ్చేసేయాలి. ఇప్పుడు నైట్ ఏం చేయాలి? ఇక్కడేమో పార్ట్ 1 అయిపోయినాయి, ఇక్కడేమో మొత్తం పార్ట్ 1కి సంబంధించి కంప్లీట్ అయినాయి. ఇప్పుడు పార్ట్ 2 మొత్తం నైట్ ఉంటుంది మీకు. ఓకేనండి, నైట్ 6:45 నుండి 10:15 వరకు ఉంటుంది. అంటే మనకి ఇక్కడ 3 గంటలకు పైగా 3 గంటల అట్లా అంటే 3 అవర్స్ అట్లా ఉంటుంది. 3 అవర్స్ అనుకోండి. ఈ యొక్క 3 అవర్స్ మీరు కేవలం నేను చెప్తున్నాను, అర్థమెటిక్ రీజనింగ్ మీకు ఒక సబ్జెక్ట్ కిందకి వస్తుంది, ఇంగ్లీష్ సపరేట్గా వస్తుందండి. నేనేమంటున్నాను, 3 గంటలు ఇక్కడ ఉన్నప్పుడు 1 అవర్ ఇంగ్లీష్ కేటాయించండి, ఈ అర్థమెటిక్ రీజనింగ్కు 2 అవర్స్ కేటాయించండి. ఎందుకంటే మ్యాథ్స్ కదా, ప్రాబ్లమ్స్ కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటుంది. ఇది యొక్క 3 సబ్జెక్టులు 75 మార్కులకు వెయిటేజ్ ఉంది, మీకు తెలిసిన విషయమే. ఇది 25, 20, 30. కాబట్టి ఇంగ్లీష్కు రోజుకు ఒక గంట గ్రామర్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. నీకు రాకపోయినా ప్రాక్టీస్ చేయి. ప్రీవియస్ పేపర్స్ దగ్గర పెట్టుకుని ఎలా అడిగారు, ఇలా ఆన్సర్ ఎలా వస్తుంది అనేది ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేసుకొని మీరు చేసినట్లయితే ఖచ్చితంగా ఇంగ్లీష్ అర్థం కానిది కూడా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు కొంచెం ముందుండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా మీరు ఈ యొక్క 3 సబ్జెక్టులను నైట్ టైంలో మీరు వీటిని రీడింగ్ చేయాల్సి ఉంటుంది. 10:15 వరకు. 10:15 తర్వాత ఏ ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయకు, వెంటనే నిద్రపో.
ఓకేనండి, కొంచెం ఒక 10 మినిట్స్ అట్లా వాకింగ్ చేసి ఎమ్మటి పడుకోండి. ఎందుకంటే ఇక్కడ ఏమాత్రం టైం తీసుకున్నా 11, 11:30 తీసుకున్నా ఎర్లీ మార్నింగ్ ఇక్కడ లేవడానికి చాలా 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 ఇబ్బంది పడతారు. అప్పుడు ఈ యొక్క టైం టేబుల్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు లేవా, ఎప్పుడు వేకప్, ఎప్పుడు స్లీపింగ్ అనేది కరెక్ట్గా నువ్వు మీ యొక్క టైం టేబుల్ ప్రకారం అలారం పెట్టుకొని ఆ విధంగా నువ్వు ఈ యొక్క టైం టేబుల్ ముందుకు తీసుకెళ్ళాలి ఈ యొక్క ప్రిపరేషన్లో. ఈ యొక్క ప్రిపరేషన్లో మరి అక్కడక్కడ మీకు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడా కూడా కోల్పోకూడదు. ఎవరైతే ఆత్మవిశ్వాసాన్ని ప్రారంభించిన కానించి ఎండింగ్ వరకు ఎవరైతే సక్సెస్ వచ్చే వరకు ఆత్మవిశ్వాసంతో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వారి జీవితంలో 100% సక్సెస్ రేట్ అనేది చూస్తారు. అదేవిధంగా ఈ యొక్క ప్రిపరేషన్లో మనకు సమస్యలు, హేళనలు, అవరోధాలు ఇలాంటివి వస్తుంటాయి. వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ప్రిపరేషన్ ఆపేయాలనిపిస్తుంది. వెంటనే ప్రిపరేషన్ మీదనే మనం పడతాం. ఏది సమస్యలు, ఇబ్బందులు ఏది వచ్చినా కూడా అయ్యో ఈ ప్రిపరేషన్ నా వల్ల కాదే, నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఒక్కరు కూడా ఉద్యోగం రాలేదు, నాకేం వస్తుందిలే ఇలా అనిపిస్తుంటుంది. అలాంటి సమస్యను వచ్చినప్పుడు నువ్వు ఉండాల్సింది ఒక్కటే, దానికి అర్థం ఒకటే, సక్సెస్ నీ దగ్గరికి వస్తుంది, సక్సెస్ నీ దగ్గరికి వస్తుంది, రాబోతుంది అని అర్థం. అలాంటి సమస్యలు, అవరోధాలు ఎప్పుడైతే వస్తాయో, ఎంతమంది అయితే నీ మీద నిందలు ఇలా ఎన్నైతే జరుగుతాయో అప్పుడు సక్సెస్ నీ దగ్గరికి వస్తుందని అర్థం. క్లియర్గా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ నేను ఎంతో ఆలోచించి మీకోసం ఇవ్వాలని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి నచ్చుద్దని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ పాటించండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. Okay friends, thank you friends, thank you so much. ఖచ్చితంగా అక్టోబర్ మెయిన్స్ ఎగ్జాము ఉంటుందని డేట్, ఆ యొక్క ఎక్స్పెక్టెడ్ డేట్ ఆధారంగా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. Okay friends, next current affairs ఎన్ని నెలలు చదవాలి, అదేవిధంగా వీటికి సంబంధించి ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మీ కామెంట్స్ రూపంలో చేయండి. నేను దానికి అనుగుణంగా నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను friends. Okay friends, thank you so much.